Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2, అదేవిధంగా గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి, ఇంకా అవే కాకుండా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి లాజికల్ రీజనింగ్ కావచ్చు, అనలిటికల్ ఎబిలిటీ, అదేవిధంగా డేటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అనేది నిన్న తీసుకురావడం జరిగింది. లాంచింగ్ డే సందర్భంగా ఈ వీడియో క్లాసెస్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. సో ఈ రోజు మాత్రమే దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అయితే ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక వాటితో పాటుగా TSPSC గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం. సో గ్రూప్ 2 వచ్చేసి 299 రూపీస్ ఉంది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తాం. సో అప్లోడ్ చేసినటువంటి టెస్ట్లను కూడా మీరు మళ్ళీ రాసుకోవచ్చు. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. గ్రూప్ 1 వచ్చేసి 250 రూపీస్ అయితే ఉంది. ఇంకా కరెంట్ అఫైర్స్ సంబంధించి లాస్ట్ 3 మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ అనేటువంటిది 49 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఉద్యమ చరిత్రకు సంబంధించి 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం. విత్ వీడియో కోర్స్ కూడా దీనికి సంబంధించి అయితే మీకు ఫ్రీగా రావడం జరుగుతుంది. అండ్ ప్రతిరోజు ఫ్రీ కరెంట్ అఫైర్స్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఈ టెస్ట్ను మీరు ఫ్రీగా రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ పరీక్షలను ప్రకటించినటువంటి తేదీలకు అనుగుణంగా నిర్వహించాలని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులు TSPSC చైర్మన్కి ఒక వినతి పత్రాన్ని అందజేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే శ్రీయుత గౌరవనీయులైనటువంటి TSPSC chairman గారికి రాయనుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్స్ పరీక్షలను ప్రకటించినటువంటి తేదీలకు అనుగుణంగా నిర్వహించాలని కోరుతూ మనవి అని చెప్పేసి ఇక్కడ మనం దీనికి సంబంధించి అయితే ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే పై విషయము తమతో మనవి చేయనున్నదేమనగా మేము TSPSC group 1, group 2 అదేవిధంగా గ్రూప్ 3 పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులం. సో బయట కొంతమంది విద్యార్థులు కలిసి గ్రూప్ 1 పరీక్షను వాయిదా వేయాలని, గ్రూప్ 2 పరీక్షలను పోస్ట్ పోన్ చేయవలసిందిగా కోరుతున్నారు. సో అదేవిధంగా హాస్టల్స్ అండ్ స్టడీ హాల్స్ ఓనర్స్తో కలిసి పరీక్షలు జరగనీయకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈ విషయాలు చూసి మాకు భయం కలిగి ఈ ఉత్తరం ద్వారా మా బాధను తెలియజేస్తున్నామని చెప్పేసి దీనిలో మెన్షన్ చేశారు. సో ఇప్పటికీ గ్రూప్ 2 3 సార్లు వాయిదా, గ్రూప్ 1 2 సార్లు రద్దు వలన చాలామంది నిరుద్యోగులు ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడం మరియు ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. సో పార్ట్ టైం ఉద్యోగులు చేసుకుంటూ దాదాపుగా 5 సంవత్సరాల నుండి అశోక్ నగర్లో ఉండి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాం. సో మరల ఇప్పుడు పరీక్షల వాయిదా అంటే మాకు మరణమే శరణ్యం అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు రాయడం జరిగింది. ఒకవేళ వేరే పరీక్ష తేదీలు గ్రూప్స్ పరీక్షలతో ఏకీభవిస్తే తర్వాత తేదీలు ప్రకటించినటువంటి పరీక్షలను పోస్ట్ పోన్ చేయండి, కానీ గ్రూప్స్ పరీక్షలను కాదు అంటే ఇక్కడ మనకు సో నిరుద్యోగ అభ్యర్థులు టీఎస్పీఎస్సీ చైర్మన్కి ఒక లేఖ రాసినట్లు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్స్ పరీక్షలను పోస్ట్ పోన్ చేయవద్దు అని చెప్పేసి కోరుతూ లేఖ రాశారు. సేమ్ మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇటువంటిదే సేమ్ మనకి ఇక్కడ సెప్టెంబర్ 2024లో డిఎస్సి పరీక్షలు నిర్వహించాలని కోరుతూ మనవి అని చెప్పేసి డిఎస్సి అభ్యర్థులు కూడా పాఠశాల విద్యాశాఖ కమిషనర్కు ఒక లేఖ రాసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ఏదైతే గ్రూప్ 2 పరీక్ష ఆగస్టులో ఉంది కనుక సో గ్రూప్ 2 నిర్వహించినటువంటి 40 రోజుల తర్వాత సో డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు గ్రూప్ 2 పరీక్ష తేదీల తర్వాత డిఎస్సి పరీక్ష తేదీలు ప్రకటించారు కనుక సో గ్రూప్ 2 కంటే మనకు ఈ డిఎస్సినే పోస్ట్ పోన్ చేయాలి. అండ్ ఇది మనకు ఆగస్టులో ఉంది కదా గ్రూప్ 2, సో దాని తర్వాత 40 డేస్ తర్వాతనే డిఎస్సి కండక్ట్ చేయాలని కోరుతూ సో ఇక్కడ కొంతమంది విద్యాశాఖకు డిఎస్సి అభ్యర్థులు కూడా లేఖ రాసినట్లుగా మనం ఒక అప్డేట్ అయితే దీనికి సంబంధించి చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ చూసినట్లయితే గురుకుల పోస్టుల్లో కోర్టు తీర్పు అమలయ్యేనా అంటూ ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ జరగవచ్చు. హైకోర్టు ఆదేశించిన ముందుకు సాగని ప్రక్రియ, ప్రభుత్వ నిర్ణయమే ఫైనల్ అంటున్న ట్రిబ్, తీవ్ర మానసిక ఆవేదనలో గురుకుల అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గురుకుల పోస్టుల భర్తీలో ప్రభుత్వానికి తుది నిర్ణయం అని Telangana residential education institution recruitment board TRIB తేల్చి చెప్పినట్టుగా చూడవచ్చు. సో రిక్రూట్మెంట్ ప్రక్రియలో అనేక అంశాలపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ పలువురు అభ్యర్థులు హైకోర్టు ఆశ్రయించగా సో వారికి అనుకూలంగా న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కానీ ట్రిబ్ మాత్రం ఇంకా ఏం నిర్ణయం తీసుకోలేదంటూ ఇక్కడ చూడవచ్చు. సో కోర్టు ఆర్డర్ కాపీలను పట్టుకొని అభ్యర్థులు బోర్డు చుట్టూ తిరుగుతుండగా బోర్డు మాత్రం ప్రభుత్వానికి అన్ని అంశాలను నివేదించామని, నిర్ణయం కోసం వేచి చూస్తున్నామని చేతులెత్తేసింది. సో దీనిపై అభ్యర్థులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటికే అనేక అంశాలపై మధ్యంతర ఉత్తర్వులు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో అన్ని కేటగిరీలో కలిపి మనకు 9210 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. వాటికి సంబంధించి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఒక ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పోస్టులు మినహాయిస్తే 8700 పోస్టులకు సంబంధించి నియామక పత్రాలు కూడా అందజేశారు. అయితే దీనిలో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, డెమోల నిర్వహణ, రూల్ ఆఫ్ రిజర్వేషన్, రిలింక్విష్మెంట్ లేకుండా నియామకాలు చేపట్టడంపై అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. ప్రధానంగా కామన్ పేపర్ పెట్టి అవరోహణ క్రమంలో పోస్టులు భర్తీ చేపట్టకుండా ఆరోహణ పద్ధతిలో ఒకేసారి అన్ని ఉద్యోగాలు భర్తీ చేయడం వల్ల ఒకరికి 3 నుంచి 4 ఉద్యోగాలు రావడం వల్ల 2000 పోస్టులకు పైగా ఖాళీలు ఏర్పడే పరిస్థితి ఏర్పడిందని కోర్టును విన్నపించుకున్నారు. అయితే కోర్టు కూడా గత తీర్పులను, సుప్రీంకోర్టు యొక్క తీర్పులను సూచిస్తూ సో రిలింక్విష్మెంట్కి సంబంధించి మధ్యంతర ఉత్తర్వులు కూడా ఇచ్చింది. అయితే వాటిని సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా గురుకుల నియామకాల్లో మిగిలిపోతున్నటువంటి ఉద్యోగాలన్నిటికీ తదుపరి మెరిట్ అభ్యర్థులు భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ ఆదేశాలు వెలువడి దాదాపు 2 నెలలు అవుతున్నా కూడా ఇప్పటికీ ట్రిప్ ఆ దిశగా చర్యలు చేపట్టలేదంటూ ఓవరాల్గా దీనిలో మనకు రాయడం జరిగింది. సో మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినా కూడా ట్రిప్ పట్టించుకోవట్లేదు అంటున్నట్టుగా ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ టెట్కి సంబంధించి చూసినట్లయితే టెట్ హాల్ టికెట్ల జారీలో ఫెయిల్ అంటే ఇక్కడ చూడవచ్చు. విఫలమైనటువంటి విద్యాశాఖ అభ్యర్థులకు తప్పని పడిగాపులు అని చెప్పేసి ఇచ్చారు. సో యాక్చువల్గా మనకు నిన్న టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ రావాల్సి ఉండేది, మనకు నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేశారు. నిన్న మనం న్యూస్ పేపర్లో కూడా చూసాం. కాకపోతే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ హాల్ టికెట్స్ రిలీజ్ చేయాలని చెప్పేసి విద్యాశాఖ అయితే చెప్తుంది. ప్రజెంట్ మనం టెట్ వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే ఈరోజు 16th hall tickets release చేయబోతున్నట్లు దానిలో అయితే వాళ్ళు మెన్షన్ చేశారు. మ్యాక్సిమం మనకి ఈరోజు వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో 20 నుంచి టెట్ ఆన్లైన్ పరీక్షలు అంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాత పరీక్షలు ఈ నెల 20 నుంచి ప్రారంభం కానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇవి మనకు కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఫస్ట్ టైం అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఈ నెల 20, 21 నుంచి 22, 24, 28, 29లో మనకు పేపర్ 2 తర్వాత పేపర్ 1కి సంబంధించినటువంటి టెస్ట్లు మనకు ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. సో వీటికి సంబంధించి ఇక్కడ మనం ఆంధ్రప్రభలో కూడా ఒక అప్డేట్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ బీసీ స్టడీ సర్కిల్లో ప్రిలిమ్స్ గ్రాండ్ టెస్ట్ అంటూ జరగవచ్చు. సో నిన్న కూడా చూసాం, ఈ రోజు కూడా మనకు డిస్టిక్ వైజ్గా చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో కొన్ని డిస్టిక్లకు సంబంధించి వాళ్ళు పేపర్ ప్రకటన కూడా జారీ చేశారు. మనకు బీసీ స్టడీ సర్కిల్ ద్వారా గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫ్రీ ఆఫ్లైన్ గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయబోతున్నారు. సో ఇక్కడ కరీంనగర్కి సంబంధించి అయితే చూడవచ్చు. ఈ వాళ్ళ ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. కరీంనగర్ అభ్యర్థులు ఉంటే వీళ్ళకి కాల్ చేయండి. మీ మీ డిస్టిక్ సెంటర్స్లో ఉన్నటువంటి బీసీ స్టడీ సర్కిల్స్కి కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు వాటిని క్లారిఫై చేసుకోవచ్చు. ఎవరైతే గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు రాద్దాం అనుకుంటే ఒకవేళ ఆఫ్లైన్లో ఒకసారి వాళ్ళని అయితే మీరు సంప్రదించండి. ప్రతి డిస్టిక్లో వీటికి సంబంధించి అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఈ నెల 22న ఈ నెల 22 జూన్ 5న అగ్నివీర్ వాయు ర్యాలీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇక్కడ విషయం అయితే డిఫెన్స్కి సంబంధించి అగ్నిపథ్ పథకంలో భాగంగా అగ్నివీర్ వాయు విభాగంలో నియామకాల కోసం నిర్వహిస్తున్నటువంటి ర్యాలీకి దరఖాస్తు చేసుకోవడానికి పెళ్లి కాని స్త్రీ అదేవిధంగా పురుష అభ్యర్థులకు అవకాశం కల్పిస్తున్నట్లు డిఫెన్స్ అధికారులు తెలిపారు. ఈ నెల 22 జూన్ 5న ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దరఖాస్తు కోసం ఇక్కడ మనకు వెబ్సైట్ ఇచ్చారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఈ వెబ్సైట్కి ఒకసారి వెళ్ళి చూసి మీరు అప్లికేషన్ పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇండియన్ జాగ్రఫీ పైన ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు బయాలజీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. అదే కాకుండా ఇక్కడ మనకు ఇండియన్ ఎకానమీకి సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అండ్ నమస్తే తెలంగాణ నిపుణులు కనుక చూసినట్లయితే ఇక్కడ టెట్కి డిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని ఆర్టికల్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. ఇట్లా మీరు ఒకసారి వీటిని డౌన్లోడ్ చేసుకొని మీ రివిజన్లో భాగంగా ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా చూస్తున్నారు. ఖచ్చితంగా లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు ఈ వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే గర్భస్థ శిశువుకు జీవించే హక్కు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో 27 వారాల గర్భ విచ్ఛిత్తి అభ్యర్థనను తిరస్కరిస్తూ సుప్రీంకోర్టు తీర్పు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో మనం ఇటీవల కాలంలో దీనికి సంబంధించి ఎక్కువ అప్డేట్ చూస్తున్నాం. రానున్నటువంటి పోటీ పరీక్షలో దీనిపైన క్వశ్చన్ పడడానికి ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంది. సో కంప్లీట్ డీటెయిల్ చూడండి. మనకు దీనికి సంబంధించి ఈ Medical termination pregnancy act MTP act అని చెప్పేసి 1971లో వచ్చింది. దీనికి సంబంధించి మనకు రీసెంట్గా 2021లో సవరణ చేశారు. అదేవిధంగా మనకు ఈ ఇయర్లో కూడా దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని తీర్పులు అయితే ఇచ్చింది. వీటన్నిటిని ఒక దగ్గరగా రాసుకొని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువుకు జీవించేటువంటి ప్రాథమిక హక్కు ఉంటుందని ఏ చట్టము దానిని తోసిపుచ్చలేదని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. 27 వారాల గర్భాన్ని తొలగించేందుకు అనుమతించాలంటూ 20 ఏళ్ల అవివాహిత చేసినటువంటి విజ్ఞప్తిని తిరస్కరిస్తూ న్యాయస్థానం తీర్పునిచ్చినట్టు కొద్ది రోజు. సో గర్భం దాల్చి 7 నెలలు పూర్తి కావస్తుంది. తల్లి కడుపులోని పిండానికి జీవించేటువంటి ప్రాథమిక హక్కు ఉందని మెడికల్ బోర్డు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం గర్భస్థ శిశుతో పాటు తల్లి కూడా ఆరోగ్యంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇక్కడ మనం దీనికి సంబంధించి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో పిండానికి కూడా అంటే తల్లి కడుపులో ఉన్నటువంటి పిండానికి కూడా జీవించే ప్రాథమిక హక్కు ఉంటుందని చెప్పేసి మనకి ఈ కేసులో తెలపడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకు జనరల్గా ఏంటంటే రీసెంట్గా 2021లో చేసినటువంటి సవరణ ప్రకారం ఈ అబార్షన్కి సంబంధించి కనుక చూసినట్లయితే సో ఇది 24 వారాలు అనేది గరిష్టంగా 24 వారాలు ఉంటుంది. అదేవిధంగా అవివాహితకు కూడా ఏదైనా అత్యాచారం టైంలో ఏదైనా అవివాహిత ఉన్నా కూడా 24 వారాల లోపు సో గర్భాన్ని తొలగించుకునేటువంటి ఫెసిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే దానికి సంబంధించి యాక్ట్లో మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. మనకు 24 వారాలు అనేది గరిష్టంగా ఉంటుంది. అయితే ఇక్కడ 27 వారాలకు సంబంధించి కూడా గర్భాన్ని తొలగించేందుకు వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు అనేటువంటిది ఇక్కడ పిండానికి కూడా ప్రాథమిక హక్కు ఉంటుందంటూ తీర్పునిస్తూ దీన్ని ఈ పిటిషన్ కొట్టివేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే డెంగీకి మరో టీకా అని చెప్పేసి ఇక్కడ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. అనుమతించినటువంటి WHO అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డెంగీ కట్టడికి రూపొందించినటువంటి రెండో టీకాకు మనకు WHO ఇక్కడ బుధవారం ఆమోదం తెలిపినట్టు చూడవచ్చు. సో ఈ వ్యాధి నుంచి ఉపశమనం పొందడానికి ఈ చర్య ఉపకరిస్తుందని చెప్పేసి తెలపడం జరిగింది. ఈ ఏడాదిలో మనకు ఆసియా కావచ్చు, లాటిన్ అమెరికా దేశాల్లో ఈ డెంగీ అనేటువంటిది విపరీతంగా పెరిగినటువంటి నేపథ్యంలో ఈ అంశానికి ప్రాధాన్యత ఏర్పడినట్టు ఇక్కడ చూడవచ్చు. సో జపాన్కు చెందినటువంటి ఔషధ సంస్థ తకేడా ఈ టీకాను అభివృద్ధి చేసిందంట. ఇది గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన సంస్థ అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. జపాన్కి సంబంధించినటువంటి ఈ తకేడా అనేటువంటి సంస్థ ఈ టీకాను అభివృద్ధి చేసింది. దీని పేరు కనుక చూసినట్లయితే క్యూడెంగా అనేటువంటి నేమ్ పెట్టారు. ఇది ఇంపార్టెంట్, మేము గుర్తుంచుకోండి. సో 6 నుంచి 16 ఏళ్ల మధ్య వయసు ఉన్నటువంటి చిన్నారులకు దీన్ని ఇవ్వవచ్చు అని చెప్పేసి WHO సూచించినట్టు ఇక్కడ జరుగుతుంది. సో WHO ఏదైతే పరిమితి ఇస్తున్నటువంటి టీకాలకు కావచ్చు, మెడిసిన్కి సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్, బిట్టు పడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఈ పేరు గుర్తుంచుకోండి, దీన్ని ఏ దేశం అభివృద్ధి చేసింది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అనేది ఇక్కడ కాటన్ క్యాండీ లాంటి మెత్తటి గ్రహం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సౌర కుటుంబంలో గుర్తించినటువంటి శాస్త్రవేత్తలు. సో సౌర కుటుంబం వెలుపల ఒక నక్షత్రం చుట్టూ తిరుగుతున్నటువంటి భారీ గ్రహాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. సో అది మన గురుగ్రహం కన్నా ఏకంగా 50% పెద్దగా ఉంది. అయితే దాని బరువు చూసినట్లయితే గురుడిలో మనకు 7వ వంతు ఉందని కనుగొన్నారు. ఒక రకంగా ఇది మృదువైనటువంటి మనకు కాటన్ క్యాండీ అంత సాంద్రతను మాత్రమే కలిగి ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ మెత్తటి గ్రహానికి మనకి WASP 193b అని పేరు పెట్టినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ పేరు కూడా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అది మనకు 1200 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. అంటే దాదాపుగా 10,800 ట్రిలియన్ కిలోమీటర్లు అన్నమాట అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దానికి సంబంధించి ఇక్కడ నేమ్ కూడా మీరు చూడవచ్చు. సో దీన్ని మనకు నూతనంగా కనిపెట్టడం జరిగింది. అంటే దీని యొక్క సాంద్రత అనేటువంటి ఎక్కువ ఉంటుంది. సో చూడడానికి పెద్దగా ఉంటుంది, ఆకారంలో పెద్దగా ఉంటుంది కానీ బరువు అనేది తక్కువ ఉంటుంది. ఆకారం పరంగా చూసుకుంటే గురుగ్రహం కంటే పెద్దగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగింది, గుర్తుంచుకోండి. సో అంటే మన కాటన్ క్యాండీ అయితే ఎట్లయితే పెద్దగా కనబడి దాని బరువు తక్కువ ఉంటుందో సో సేమ్ అదే విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు గుర్తించడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే గ్లోబల్ వార్మింగ్ ఫైటర్ అంటే ఇక్కడ చూడవచ్చు, ది మమోత్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. సో ఐస్లాండ్లో మనకు కార్బన్ డైఆక్సైడ్ను తొలగించేటువంటి ఒక భారీ ప్లాంట్ని ఇక్కడ తయారు చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఏటేటా పెరుగుతున్నటువంటి వాహనాలు కావచ్చు, పరిశ్రమలు, వాటి నుంచి వెలువడేటువంటి కాలుష్యం అదేవిధంగా గ్లోబల్ వార్మింగ్కు కారణమవుతుందని చెప్పేసి మనం చూడడం జరుగుతుంది. అయితే వాతావరణంలో నిరంతరం పెరుగుతున్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ భూమి వేడెక్కిపోయేందుకు కారణమవుతుంది. సో దీనికి పరిష్కారంగా ప్రపంచ దేశాలన్నీ కార్బన్ ఉద్గారాలను తగ్గించడం కోసం చాలా ఫోకస్ పెట్టడం జరిగింది. అయితే ప్రతి దేశానికి టార్గెట్లు పెట్టుకున్నాయి. అయితే ఈ క్రమంలో ఐస్లాండ్కి చెందినటువంటి ఈ క్లైమ్ వర్క్స్ అనేటువంటి కంపెనీ సరికొత్త ఐడియాతో ముందుకు వచ్చింది. సో కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి బదులుగా నేరుగా వాతావరణం నుంచి కార్బన్ డైఆక్సైడ్ను తొలగించే సరికొత్త సెంటర్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఆ విశేషాలు ఏంటో చూద్దామంటే ఇక్కడ ఇచ్చారు. సో మన గాల్లో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ను వేరు చేసి దానికి నీటితో కలిపి భూమి లోపల పొరల్లో పంపేలా ఈ క్లైమ్ వర్క్స్ కంపెనీ ఓ భారీ ప్లాంట్ను ఏర్పాటు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది ఏ దేశానికి సంబంధించింది అండ్ దాని పేరు ఏందని గుర్తుంచుకోండి. సో దీని సాయంతో దాదాపుగా 36,000 టన్నుల కార్బన్ డైఆక్సైడ్ను గాల్లో నుంచి తొలగించి భూమి పొరల్లోకి పంపేలా నిర్మించిందట ఆ ప్లాంట్ను. సో ఇది సుమారు 8,000 డీజిల్ కార్ల ఏడాదంతా తిరిగితే ఎంత కార్బన్ డైఆక్సైడ్ వెలువడుతుందో అంత దాన్ని తీసుకెళ్లి భూమి లోపల పెట్టడానికి సహాయపడుతున్నారు. ఇట్లా ఎక్కువ ప్లాంట్స్ కనుక ఏర్పాటు చేస్తే సో ఈ కార్బన్ డైఆక్సైడ్ను తగ్గించవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇది ఐస్లాండ్లో ఏర్పాటు చేసినటువంటి ఒక ప్లాంట్, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే మిషన్ గన్తో విరుచుకుపడేటువంటి ఎక్సాకాప్టర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సైన్యంలోకి సరికొత్త డ్రోన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత రక్షణ రంగంలో కీలక ముందడుగు పడింది. సో మిషన్ గన్తో శత్రువులపై విరుచుకుపడేటువంటి అత్యాధునిక హెక్సాకాప్టర్ డ్రోన్ను భారత సైన్యం పరిచయం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనకు Ikran aerospace and technologies private limited దీన్ని రూపొందించిందట. ఇది గుర్తుంచుకోండి, రూపొందించినటువంటి సంస్థ ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఒక మానవరహిత ఏరియల్ వాహనం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆర్మీ ఆపరేషన్లో ఇది సైన్యానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అంటారు. సో అది ఇక్కడ దీనికి సంబంధించి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం, నేరుగా అడగవచ్చు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా. సో నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు కమలా బేనివాల్ కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో మన కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు గుజరాత్ మాజీ గవర్నర్గా చేసినటువంటి కమలా బేనివాల్ చనిపోతూ మనకు వార్తల్లో నిలిచింది. ఇది గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి. ఆమె ప్రస్తుతం అంటే ప్రజెంట్ అంతకుముందు చేసినటువంటి పొజిషన్ ఏంటనేది కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అంతకుముందు రాజస్థాన్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నట్టు, కాంగ్రెస్లో పలు పదవులు అలంకరించినట్లు ఇక్కడ చూడవచ్చు. గుజరాత్తో పాటు త్రిపుర, మిజోరం గవర్నర్లు కూడా విధులు నిర్వర్తించినటువంటి వ్యక్తి ఈమె. సో చనిపోతూ మనకు వార్తల్లో నిలిచినటువంటి విషయం ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ భారత నావికుల విడుదలకు ఇరాన్కు వినతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో గత 8 నెలల్లో వివిధ అభియోగాల కింద 4 వేరువేరు రవాణా నౌకల్లో అరెస్ట్ అయినటువంటి 40 మంది భారతీయ నావికులను విడుదల చేయాల్సిందిగా ఇరాన్ను భారత్ కోరినట్లు బుధవారం అధికార వర్గాలు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సోమవారం మనకిడ టెహ్రాన్లో ఇరాన్ విదేశాంగ మంత్రి హుసేన్ అమీర్ అబ్దుల్లా హియాన్తో సమావేశమైనప్పుడు భారత నౌక రవాణా మంత్రిత్వ శాఖ మంత్రి అయినటువంటి శర్వానంద సోనోవాల్ ఈ మేరకు విజ్ఞప్తి చేసినట్టు చూడవచ్చు. సో ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ ఇంకొక పాయింట్, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ చబహార్ రేవు నిర్వహణకు 10 ఏళ్ల కాంట్రాక్ట్ కుదుర్చుకోవడానికి మనకు ఈ సోనోవాల్ టెహ్రాన్కి వెళ్ళినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది ఇక్కడ ఇంపార్టెంట్. ఇది ఇక్కడ నేను చెప్పడానికి కారణం ఏంటంటే మనకి ఇటీవల కాలంలో ఈ చబహార్ రేవు అనేటువంటిది ఎక్కువ వార్తల్లో ఉంటుందన్నమాట. సో మన భారత్ దాన్ని 10 years contract కుదుర్చుకోవడానికి సిద్ధమైందనమాట. సో భారతదేశం వెలుపల ఒక పోర్టు భారత్ ఆధీనంలో ఉండబోతుంది. ఇది ఫస్ట్ టైం అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఏ దేశానికి సంబంధించి? ఇరాన్కు సంబంధించినటువంటి పోర్ట్ ఇది. సో దీనికి సంబంధించి ఈరోజు మనకు చాలా న్యూస్ అయితే రావడం జరిగింది. వేరు వేరు పేపర్లో దీనికి సంబంధించిన న్యూస్ అయితే వచ్చింది. ఇది గుర్తుంచుకోండి. ఈ చబహార్ పోర్ట్ ఏ దేశంకి సంబంధించింది, ఇటీవల భారత్ కాంట్రాక్ట్ కూర్చుకుందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇరాన్కి సంబంధించి అని చెప్పేసి గుర్తుంచుకోండి. కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే సిఏఏ ప్రక్రియలో 17 మందికి పౌరసత్వం అంటే ఇక్కడ చూడవచ్చు. తొలి విడత దరఖాస్తులకు గ్రీన్ సిగ్నల్, సర్టిఫికేట్ల జారీ చేసినటువంటి కార్యదర్శి అని చెప్పేసి ఇక్కడ హోంశాఖ కార్యదర్శి ఇక్కడ 17 మందికి సర్టిఫికేట్లు ఇక్కడ జారీ చేసినట్టు చూడవచ్చు. మనకు సిఏఏ అనేది ఎక్కువ వార్తల్లో ఉంది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు లోక్సభ ఎన్నికల సమయంలో కేంద్ర ప్రభుత్వం ఈ పౌరసత్వ సవరణ చట్ట అమలుకు సంబంధించినటువంటి దాన్ని వేగవంతం అయితే చేసింది. సో ఇందులో భాగంగా మనకి ఏంటంటే తొలి విడతలో ఆన్లైన్లో ఎవరైతే దరఖాస్తు చేసుకున్న 14 మందికి భారత పౌరసత్వాన్ని మంజూరు చేస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనం కరెంట్ పాలిటీలో భాగంగా 4 వీడియోస్ చేస్తాం. నేను సిఏ గురించి అక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఆ వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ నుంచి కూడా మనం బిట్ ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నీరజ్ చోప్రాకు స్వర్ణం అంటే ఒక అప్డేట్ జరగవచ్చు. ఫెడరేషన్ కప్ జాతీయ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ఒడిశాలోని భువనేశ్వర్ వేదికగా జరుగుతున్నటువంటి 27వ జాతీయ ఫెడరేషన్ కప్ సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో Olympic champion Neeraj Chopra javelin త్రోలో స్వర్ణ పతకాన్ని గెలుచుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది జరుగుతున్నటువంటి ప్లేస్ గుర్తుంచుకోండి, భువనేశ్వర్లో జరుగుతుంది. దీనిలో మనకు ఎవరికి, సో ఇతనికి మనకు javelin throw. So next update ఇక్కడ చూసినట్లయితే నీరజ్ చోప్రాకు స్వర్ణం అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఫెడరేషన్ కప్ జాతీయ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఒడిశాలో ఉన్నటువంటి భువనేశ్వర్ వేదికగా జరుగుతున్నటువంటి 27వ జాతీయ ఫెడరేషన్ కప్ సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో మనకు ఒలింపిక్ ఛాంపియన్ నీరజ్ చోప్రాకు జావలిన్ త్రో విభాగంలో స్వర్ణ పతకం అయితే రావడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. అంటే ఇది ఎక్కడ జరుగుతుందని చాలా ఇంపార్టెంట్, మనకు భువనేశ్వర్లో జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు నందినికి కూడా బంగారు పతకం రావడం జరిగింది ఫెడరేషన్ కప్ సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించి మనం పూర్తి డీటెయిల్ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూడవచ్చు, చబహార్ను సంకుచిత దృష్టితో చూడకూడదు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ ఇంతకుముందు చూసాం, ఇది ఎక్కువగా మనకు వార్తల్లో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇంటర్నెట్ షట్ డౌన్లో భారత్ టాప్ అని చెప్పేసి మరొక అప్డేట్ జరగవచ్చు. వరుసగా ఆరో ఏటా మొదటి స్థానం, 2023లో 116 సార్లు నెట్ బంద్. సో మణిపూర్లో అత్యధికంగా 47 సార్లు అంట. సో తరచూ ఇంటర్నెట్ సేవలను నిలిపివేయడంలో భారత్ ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో నిలిచిందంట. 2023లో ప్రపంచవ్యాప్తంగా వివిధ కారణాలతో 283 సార్లు ఇంటర్నెట్ సేవలు నిలిచిపోగా అందులో 116 సార్లు మన దేశంలోనే జరిగినట్టు ఇక్కడ మనం తెలపడం జరిగింది. సో దీనిలో మన భారత్ అనేటువంటిది ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ ఒక నివేదిక తెలుపుతున్నట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే 6.7% తగ్గినటువంటి నిరుద్యోగ రేట్ అంటూ మరొక కరెంట్ అఫైర్ ఇక్కడ చూడవచ్చు. వెల్లడించినటువంటి NSO చాలా ఇంపార్టెంట్ మనకు. సో మనకు NSO ఏదైతే మనకు ఇస్తున్నటువంటి నివేదికలు ఉంటాయి కదా, సో అవి చాలా ఇంపార్టెంట్, వాటికి సంబంధించి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో పట్టణ ప్రాంతాల్లో 15 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి వారిలో నిరుద్యోగ రేటు ఈ ఏడాది జనవరి మార్చి కాలంలో కనుక చూసినట్లయితే మనకు 6.8% నుంచి 6.7%కి తగ్గిందని చెప్పేసి మనకు నేషనల్ శాంపిల్ సర్వే తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నిరుద్యోగం లేదా నిరుద్యోగ రేటును శ్రామిక శక్తిలో నిరుద్యోగుల శాతంగా నిర్వచించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ ఏది నిరుద్యోగం అనేటువంటి టాపిక్లో ఎకానమీలో భాగంగా చూస్తాం. ఒకసారి దానికి సంబంధించి అక్కడ మీరు నిర్వచనం చూడండి. సో ఇక్కడ 6.7%కి తగ్గినట్లుగా మనకు NSO ఒక నివేదిక తెలుపుతున్నట్లు గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో రీజనింగ్ సంబంధించి ఒకటే రోజు మీకు ఆఫర్ అయితే ఉంది. 99 రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా గ్రూప్ 1 గ్రూప్ 2 సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఉన్నాయి, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching.